అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లోకి దాదాపు 25,000 రూపాయలనైతే విడుదల చేస్తున్నారండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అమౌంట్ అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ అయితే హామీ ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుందండి. ఇక ఈ రోజు నుంచి మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారు. ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి దాదాపు 25,000 రూపాయలు అయితే ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి కీలక అప్డేటు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో పథకాలు అయితే మీకు అమలు అవుతాయండి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పథకాలను అయితే అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమౌంట్ అనేది విడుదలవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.